ఎన్నికలకు ముందు ఆయన నిర్ణయం ఒక సంచలనం, ఎన్నికలు అయిన తర్వాత ఆయన విజయం మరో సంచలనం. అందుకే ఇప్పుడు తన ఇలాఖాలో చేస్తున్నారు సరికొత్త రాజకీయం. నెల్లూరు రూరల్ పాలిటిక్స్లో తన మార్క్ చూపిస్తున్న ఎమ్మెల్యే కోటంరెడ్డిపై కొత్తగా వినిపిస్తున్న ముచ్చట్లివి. ఇంతకీ ఆయన రాజకీయం దేనికి సంకేతం?
నెల్లూరు రూరల్లో కోటంరెడ్డి మార్క్ రాజకీయం. కూటమికి క్యూ కట్టిన కార్పొరేటర్లు, మేయర్కు మాత్రం నో ఎంట్రీ. భవిష్యత్ వ్యూహమా, రాజకీయ కోణమా? నెల్లూరు రూరల్లో కోటంరెడ్డి పొలిటికల్ ఆపరేషన్ మొదలైంది. ఇప్పుడు ఎన్నికలకు ముందు నాటి అధికార పార్టీని వదిలి టీడీపీలోకి వెళ్లిన కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి తాజా ఎన్నికల్లో బ్లాస్టింగ్ విక్టరీ సాధించి రాజకీయంగా తన పట్టు నిలుపుకున్నారు. దీంతో అప్పుడు దూరమైన నేతలంతా ఇప్పుడు మళ్లీ ఆయన చెంతకు చేరుకుంటున్నారు. వైసీపీ తరపున 2014, 2019 ఎన్నికల్లో వరుసగా విజయం సాధించిన ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సరిగ్గా ఎన్నికలకు 16 నెలల ముందు టీడీపీ గూటికి చేరడం రాజకీయంగా సంచలనం రేపింది. అయితే అంతకుముందు జరిగిన నెల్లూరు నగరపాలక సంస్థ ఎన్నికల్లో మొత్తం 54 స్థానాలను వైసీపీ దక్కించుకుంది. నెల్లూరు రూరల్, నెల్లూరు సిటీ నియోజకవర్గాలు కార్పొరేషన్ పరిధిలోనే ఉండగా అందులో 26 డివిజన్లు నెల్లూరు రూరల్ పరిధిలో ఉన్నాయి. అయితే కోటంరెడ్డి అప్పట్లో పార్టీ మారగానే ఆయన వెంట 9 మంది కార్పొరేటర్లతో పాటు మేయర్ శ్రవంతి వలస వెళ్లారు. అయితే ఏం జరిగిందో తెలియదు గాని ఆ వెంటనే మళ్లీ వైసీపీ పంచన చేరిపోయి కోటంరెడ్డికి షాక్ ఇచ్చారు మేయర్. అయితే ఎన్నికల ఫలితాల అనంతరం నెల్లూరు రూరల్ పాలిటిక్స్లో అస్సలు సినిమా మొదలైంది. తనకు మేయర్గా అవకాశం ఇచ్చిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి షాకిస్తూ టీడీపీలోకి వచ్చినట్టే వచ్చి మళ్లీ వైసీపీలోకి వెళ్లడంపై మీడియా ముఖంగా బహిరంగ క్షమాపణ చెప్పారు శ్రవంతి. తమను అధికార ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యం చేసుకోవాలని వేడుకున్నారు. కోటంరెడ్డి నుంచి పెద్దగా రెస్పాన్స్ రాలేదు గాని ఈలోపే ఓ ఐఏఎస్ అధికారి సంతకం ఫోర్జరీ చేశారంటూ మేయర్ భర్త జయవర్ధన్పై క్రిమినల్ కేసు నమోదైంది. దీంతో మేయర్ భవితవ్యం పొలిటికల్ క్రాస్ రోడ్లో ఆగిపోయింది. రాజకీయంగా తనకు ఢోకా ఇచ్చిన వారిపై ఎమ్మెల్యే కోటంరెడ్డి తనదైన మార్క్ రాజకీయం మొదలుపెట్టారన్న చర్చ జరుగుతోంది. ఇప్పుడు కార్పొరేటర్ల బలం పూర్తిగా తమ వైపు ఉండేలా వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్న కోటంరెడ్డి ఆ దిశగా దాదాపు సక్సెస్ అయినట్టే కనిపిస్తోంది. ఇప్పటికే చాలా మంది వైసీపీ కార్పొరేటర్లలో కొందరు కోటంరెడ్డి కోసం, మరికొందరు అధికారం కోసం గోడ దూకేందుకు సిద్ధంగా ఉన్నారట. వీరిలో చాలా మంది ఇటీవల ఎన్నికల్లో శ్రీధర్ రెడ్డి కోసం పనిచేశారు అన్న ప్రచారం కూడా ఉంది. అయితే నెల్లూరు రూరల్ పరిధిలోని 26 మంది కార్పొరేటర్లలో ముగ్గురికి మాత్రం నో ఎంట్రీ అంటున్నారట ఎమ్మెల్యే. వారి వల్ల పార్టీకి చెడ్డ పేరు వస్తుందన్న కారణంగానే ఈ నిర్ణయం తీసుకున్నట్టు కోటంరెడ్డి వర్గం చెబుతోంది.
మేయర్ శ్రవంతి అధికార కూటమిలో చేరేందుకు చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయా లేదా అన్నది ఎమ్మెల్యే కోటంరెడ్డి నిర్ణయంపైనే ఆధారపడి ఉంటుందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. అప్పట్లో ఆమెకు మేయర్గా అవకాశం ఇచ్చింది ఆయనే కాబట్టి తాజాగా ఫైనల్ డెసిషన్ కూడా ఆయనదే అంటున్నారు లోకల్ నేతలు. మేయర్ గోడ దూకడం ఖాయం, కాకపోతే అది ఎప్పుడన్నదే తెలియాల్సి ఉంది. తన భర్తపై నమోదైన కేసుల నుంచి తప్పించుకునేందుకే ఆమె తెలుగుదేశం వైపు చూస్తున్నట్టు స్పష్టమవుతోంది. మేయర్ సంగతి ఎలా ఉన్నా కార్పొరేటర్ల బలం మాత్రం తమకే ఉండేలా కోటంరెడ్డి పక్కా ప్లాన్తో ముందుకు వెళ్తున్నారు. కార్పొరేషన్ ఎన్నికల్లో మొత్తం 54 స్థానాలు తామే గెలిచామని కాలర్ ఎగరేసిన ఫ్యాన్ పార్టీకి ఈ పరిణామాలు మింగుడు పడనవేనని చెప్పొచ్చు. మరి చూడాలి నెల్లూరు రాజకీయం ఏ మలుపు తీసుకుంటుందో.